ఘ్రాణేన పృథ్వ్యా పదవీం విజిఘ్రన్ క్రోడాపదేశ స్వయమధ్వరాంగః కరాళ దంష్ట్రోప్యకరాల దృగ్భ్యాం ఉద్వీక్ష విప్రాన్ గృణతో విశత్కం. వరాహ లక్షణంగా ముట్టెతో భూమిని వాసన చూస్తున్నాడు ఇక్కడ. చూస్తూ క్రోడాపదేశ స్వయం అధ్వరాంగ, వరాహమనే నెపము రూపము ధరించినది అది అధ్వరాంగము. అధ్వరం అంటే యజ్ఞం, యజ్ఞాంగమది అంటే యజ్ఞమే ఆ స్వరూపం ధరించింది. కనుక వరాహస్వామి అంటే యజ్ఞరూపుడు. ఇది తెలుసుకోవాల్సినటువంటి విషయం. యజ్ఞస్వరూపమది, ఆ రూపముతో స్వామి వ్యక్తమయ్యాడు. కనుక వరాహతత్వం యజ్ఞతత్వాన్ని చూపిస్తున్నది. భగవానుడు అవతారముల్లో ఇది మొదటిది అని మనం భావించవచ్చు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న దాని ప్రకారం విరాట్ పురుషుడు మొదలైనవి చెప్పుకున్నప్పటికీ కూడా ఇదే ప్రథమం చెప్పుకోవాలి. అందున ఈ కల్పవాసులమైన మనం దీన్నే ప్రథమంగా భావించాలి. శ్వేతవరాహ కల్పం కదా ఇది. ఆ స్వరూపం ఇక్కడ గోచరిస్తున్నది. కరాళ దంష్ట్రోపి అకరాళ దృగ్భ్యాం, భయంకరమైనటువంటి కోరలతో ప్రకాశిస్తున్నటువంటి ఆ స్వరూపం అయినప్పటికీ ప్రసన్నమైన చూపులతో అక్కడున్న వారిని చూశాడు స్వామి. ఇక్కడ ఆ చూసిన స్వరూపాన్ని ఆ మొత్తం మహాత్ములందరూ కూడా నమస్కరిస్తూ ఉన్నారు. ఇక్కడ బలమైన సంస్కృత శబ్దాలతో వరాహస్వామి సాక్షాత్కరించేటట్లుగానే రచించారు వ్యాసదేవుడు. స్వదంష్ట్రయోద్ధృత్య మహిం నిమగ్నాం ఇలాంటి శ్లోకములందు ఏమీ తీసిపోకుండా మనకు లభించిన పోతన గారు ఎంత గొప్పగా చూపిస్తున్నారంటే, కఠిన సటాచ్చటోత్కట జాత వాత నిర్ధూత జీమూత సంఘాతముగను క్షురనిభ సునిశిత కురపుటాహత చలత్ఫణిరాజ దిగ్గజ ప్రచయముగను చండదంష్ట్రోత్థ వైశ్వానరార్చిస్రవద్రజత హేమాద్ర విశ్రంభముగను ఘోర గంభీర గర్ఘుర భూరి నిస్వన పంకిలాకిల వార్ధి సంకులముగ పొరలు కెరలు నటించు నంబరము తెరల రుప్పు నుప్పరమెగయించు గొప్పరించు ముట్టె బిగియించు ముసముస మూరు కొనుచు నడరు సంరక్షిత క్షోణి యజ్ఞఘోణి నడరు సంరక్షిత క్షోణి యజ్ఞఘోణి. క్షోణిని రక్షించడానికి వచ్చిన ఘోణి అన్నారు. ఘోణి అంటే వరాహం, క్షోణి అంటే భూమి. సంరక్షిత క్షోణి యజ్ఞఘోణి. ఇందులో సంస్కృత పదాలు ఎంత దృఢంగా పడ్డాయో telugu పదాలు అలాగే పడ్డాయి. పొరలు కెరలు నటించు నంబరము తెరల రుప్పు నుప్పర మెగయించు గొప్పరించు. ఇప్పుడు telugu జాతికి ఈ telugu మాటలో సంస్కృత శబ్దాలు రెండు ఒకేలా వినబడతాయి.
అటువంటి స్వరూపం ఎదురుగా గోచరించింది. అలా రాగానే దేవతలు స్తుతి చేస్తారు, అక్కడున్న ఋషులు స్తుతి చేస్తారు. స్తుతుల మొదటి వాక్యం జితం జితంతే జిత యజ్ఞ భావన. అన్వయం వ్యాసుడి హృదయం ఈ విధంగా మనం తెలుసుకోవాలి. వాళ్ళందరూ స్తుతిస్తున్నారు స్వామివారిని. ఆ అందమైన రూపం తమాల నీలం సితదంత కోట్యా క్షాముత్క్షిపంతం గజలీలయాంగా ప్రజ్ఞాయ బద్ధాంజలయోనువాకై విరించి ముఖ్యా ఉపతస్థురీశం. అనువాకై అంటే వైదిక సూక్తములతో అని అర్థం. ఇక్కడ ఒకదాన్ని అనుసరించి చెప్పబడుతూ మరొకటి వాక్కు వచ్చినప్పుడు అనువాకం. అది వేదముల్లో పరస్పర సంబంధం కలిగిన వాక్సమూహాన్ని అనువాకం అంటారు ఇక్కడ. అలాంటి అనువాకాలతో స్తుతిస్తున్నారు. ఈ మాట చెప్పడంలో అనువాక శబ్దం వేదమునందు వాడబడుతున్నది. ఆ శబ్దం ఇక్కడ పెట్టారంటే వేదమునందు చెప్పినటువంటి యజ్ఞస్వరూప సూక్తమే ఇది అని. భాగవతం చదవడమే వేదపారాయణం, ఇంకోటి కాదు. ఇది తెలుసుకోవాల్సిన నిగమకల్పతరోర్గళితం ఫలం మళ్ళీ అది యజ్ఞవరాహ తత్వం అంతా ఇందులో మనకు కనబడుతుంది. జితం జితం తే జిత, తే జిత అంటే తే అజిత, జితం జితం నీకు జయము జయము. యజ్ఞ భావన ఓ యజ్ఞస్వరూప, త్రయీం తనుం స్వాం పరిధున్వతే నమః. త్రయీం తనుం అంటే వేదమే శరీరముగా కలిగిన నువ్వు, అంటే వేదమే యజ్ఞము, యజ్ఞమే వేదము. కనుక వేదము యజ్ఞము ఈ రెండూ నీ యొక్క స్వరూపములు. అటువంటి నీకు నమస్కారము. ఆ శరీరం ఎలా ఉన్నదంటే ఆ భూమిని ఉద్ధరించి తెచ్చేటప్పుడు చక్కగా చల్లగా పనిచేసేసాడు ఆయన. నమస్తే ఖిల మంత్రదేవతా ద్రవ్యాయ సర్వక్రతవే క్రియాత్మనే వైరాగ్య భక్త్యాత్మజయానుభావిత జ్ఞానాయ విద్యాగురవే నమో నమః. అసలు దీని భావం తెలిస్తే కొంతసేపు నోట మాట రాదండి. అంత గంభీరమైన భావం యొక్క శ్లోకంలో పెట్టాడు. ఇక్కడ శ్లోకంలో రెండు భాగాలు ఉంటాయి. మొదటి చూద్దాం. నమో నమస్తే, స్వామికి నమస్కారం. అఖిల మంత్ర దేవతా ద్రవ్యాయ సర్వక్రతవే క్రియాత్మనే. మొదటి భాగమంతా కూడాను కర్మకాండ గురించి చెప్తున్నాడు. మీరు పరిశీలించారా? యజ్ఞములో మంత్రం ఉంటుంది. మంత్రము ఎవరిని నిర్దేశిస్తుందో ఆ దేవత ఉంటుంది. ఆ దేవతకు ఏ మంత్రము ద్వారా ఏ ద్రవ్యం ఇవ్వాలో ఆ ద్రవ్యం ఉంటుంది. అంతేకాదు, ఆ విధమైన యజ్ఞానికి ఒక పద్ధతి ఉంటుంది, అది క్రతువు. ఆ క్రతువులో చేసే రకరకాల క్రియలు ఉంటాయి. ఇప్పుడు ఎన్ని వచ్చాయండి యజ్ఞం అనగానే? కానీ కర్మ అనగానే అందులో వాడేటువంటి మంత్రము, దేవత, ద్రవ్యము, క్రతువు, క్రియ, ఐదు భాగములు. ఈ ఐదు భాగములతో ఉన్న యజ్ఞముని యొక్క స్వరూపమయ్యా నీకు నమస్కారము అయింది కదా. తర్వాత చూపిస్తున్నాడు వైరాగ్య భక్త్యా ఆత్మజయానుభావిత జ్ఞానాయ. అద్భుతమైన మాట. వైరాగ్యము చేత, భక్తి చేత ఎవడైతే మనస్సుని ఇంద్రియాల్ని గెలుస్తాడో అటువంటి వాడికి అనుభవానికి వచ్చే జ్ఞానస్వరూపుడవైన విద్యాగురువైన నీకు నమస్కారము. ఇది అర్థమైందా? ఇది పట్టుకోవలసినది. అంటే భగవంతుడు ఎప్పుడు అనుభవానికి వస్తాడు? భగవంతుడు అనుభవానికి రావడమే జ్ఞానం. ఆ జ్ఞానం ఎప్పుడు కలుగుతుంది? వైరాగ్య భక్త్యా ఆత్మజయానుభావిత అన్నాడు ఇక్కడ. వైరాగ్యము చేత, వైరాగ్యం అంటే ప్రపంచముపై, ప్రాపంచిక విషయములపై విరక్తి, తర్వాత భక్తి అంటే పరమాత్మపై రక్తి. కనుక ప్రపంచ విషయాలపై విరక్తి, పరమాత్మపై రక్తి కలిగి ఆ రెండిటి చేత ఇంద్రియాలను జయించాలి. ఎందుకంటే ఎప్పుడైతే వైరాగ్యం ఏర్పడి భగవంతుడు దొరికాడో ఆ పట్టు మీద ఇది వదలడం మహాసులభం. అందుకు క్రమంగా ఆత్మజయం అనేది వస్తుంది. అటువంటి వాడికి మాత్రమే బ్రహ్మజ్ఞానం అనుభవానికి వస్తుంది. వైరాగ్య భక్తుల చేత ఇంద్రియ నిగ్రహం పొందినటువంటి వారికి అనుభవానికి వచ్చే జ్ఞానము నువ్వు. అలాంటి వాడికి ఆ జ్ఞానరూపంగా అనుగ్రహించే విద్యాగురువు నువ్వు అని నమస్కరించారండి. ఇక్కడ మీరు పరిశీలిస్తే మొదటి భాగంలో వేదము యొక్క కర్మకాండ చెప్పారు, రెండవ భాగంలో వేదము యొక్క జ్ఞానకాండ చెప్పారు. కర్మకాండ జ్ఞానకాండ రూపమైనటువంటి వేదస్వరూపుడు నువ్వు అని దీనిలో మొత్తం ప్రతిపాదన జరిగింది ఇక్కడ. అది ఈ శ్లోకంలో ఉన్న అత్యద్భుతమైన భావం ఇక్కడ. అంతేకాదు, ఇందులో భాగవత సందేశం ఏమిటి? యజ్ఞములు ఆచరించడం వల్ల ఈ శరీరం పొందినందుకు నువ్వు సార్థకత ఏర్పరచుకుంటావు. ఎందుకంటే ఇంద్రియాలు ఇవన్నీ లభించాక, ఇంద్రియాలు దేవతల అనుగ్రహం వల్ల వచ్చాయి కదా. అందుకే ఆ దేవతలను ఆరాధించడం యజ్ఞం, అది అవసరం. అది చిత్తశుద్ధినిస్తుంది, కృతజ్ఞత దోషాన్ని పోగొడుతుంది. అప్పుడు నువ్వు వైరాగ్యము భగవద్భక్తి కలిగి ఉన్నట్లయితే, ఇంద్రియాలను నిగ్రహించగలిగినట్లయితే, అలా నిగ్రహింపబడ్డ బుద్ధికి భగవానుడు జ్ఞానాన్ని ఇస్తాడు. అప్పుడు ఆయన గురువు అవుతాడు. కనుకని యజ్ఞరూపుడైన భగవంతుడికి, జ్ఞానరూపుడైన భగవంతుడికి సరిగ్గా యజ్ఞమంతా పూర్తయిన తర్వాత అగ్నిహోత్రుడికి నమస్కారం చేస్తారు. విన్నారా ఎప్పుడైనా? అబ్బే వాటి మీద ఎక్కడ దృష్టి ఉంటుందండి, ఎంత నెయ్యి పోసేస్తున్నారో అనుకోవడంతోనే అయిపోతుంది. కానీ అక్కడ చెప్తున్న మాట చూడండి, కాండద్వయోపపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణి అక్కడే చెప్పేశాడు. కాండద్వయము ద్వారా తెలియబడుతున్న భగవంతుడు. రెండు కాండలు భగవంతుడినే చెప్తున్నాయి. కర్మకాండలో యజ్ఞరూపుడిగాను, జ్ఞానకాండలో బ్రహ్మరూపుడిగాను చెప్తున్నటువంటి ఒకడే నారాయణుడికి నమస్కారము. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అని రెండింటి కలిపి ఇక్కడ చెప్పాడు. ఒక్క శ్లోకం మనం భావన చేయగలిగితే మొత్తం వేదస్వరూపము వరాహస్వరూపం చెప్పబడుతుంది. ఇప్పుడు చెప్పండి, ఇది స్తోత్రమా శాస్త్రమా? అందుకే స్తోత్రం శాస్త్రం అని చెప్పడంలో స్తోత్రము ద్వారా నీకు దేవతా తత్వాన్ని అర్థం చేయడం కోసం ఋషి తపన పడ్డాడండి ఇక్కడ. కానీ మనకంత ఓపిక ఎక్కడా, దండం పెట్టేశాం, ఫలితం వస్తుందా రాదా అంతే. అందుకే ఆయన ఫలితాలు ఇస్తున్నాడు, తననివ్వట్లేదు, వచ్చింది బాధ.
తను తెలియాలి అంటే మాత్రం ఈ తత్వం తెలియాలి. అందుకే మొత్తం ఏ అవయవంలో ఏ యజ్ఞ భాగం ఉందో గుర్తుపెట్టుకోలేపని ఈ శ్లోకం గుర్తుపెట్టుకోవాలి. నమో నమస్తే ఖిల మంత్ర దేవతా ద్రవ్యాయ సర్వక్రతవే క్రియాత్మనే వైరాగ్య భక్త్యాత్మ జయానుభావిత జ్ఞానాయ విద్యా గురవే నమో నమః. ఇది ఒక నమక మంత్రం అంత గట్టిది. ఎందుకంటే ఉభయతో నమస్కారం. మొదట రెండు నమో నమః, చివరికి రెండు నమో నమః. ఆ రెండు నాలుగు నమస్కారాల మధ్య పరమాత్మ యొక్క స్వరూపాన్ని నిక్షిప్తం చేసి యజ్ఞరూపుడికి రెండు, జ్ఞానరూపుడికి రెండుగా ఇచ్చి పరమాత్మని యజ్ఞరూపుడిగా కర్మఫలప్రదాత, జ్ఞానరూపుడిగా గురువుగా నమస్కరించుకుంటూ స్వామి అనుగ్రహాన్ని మనం ఇప్పుడు కోరుకుంటున్నాం. త్రయీమయం రూపమిదంచ సౌకరం. నీ యొక్క ఈ వేదస్వరూపం ఎలా ఉన్నదంటే, నువ్వు పైకొచ్చి ఒక్కసారి విదిలించావు. విదిలించినప్పుడు నీ రోమాలు కం తగిలినటువంటి నీళ్లు మా మీద పడింది. ఎంతకంటే భాగ్యం ఇంకేమున్నదయ్యా. ఎందుకంటే స్నానం చేస్తారు, అవభృత స్నానం అని. మొత్తం యజ్ఞమైన తర్వాత ప్రోక్షణ కూడా చేస్తారు. దేనితో? దర్భకూర్చతో ప్రోక్షణ చేస్తారు. ఇప్పుడు నీ ఒళ్ళంతా దర్భలే, దానితో ఇలా విదిలించగానే ఆ కూర్చుతో నీళ్లు పడ్డట్టు పడ్డాయి మా అందరి మీద. దానితో మేము ధన్యులమైపోయాం. విధున్వతా వేదమయం నిజం వపుః జనస్తపస్సత్య నివాసినో వయం సటాసికోద్భూత శివాంబు బిందుబి. సటాసికోద్భూత శివాంబు బిందుబి, అంత అందమైన మాట. సటాసికలు, ఆ జూలులాగున్నటువంటి ఆ రోమములనబడే దర్భల నుంచి వెదజల్లబడిన జలము శివాంబు బిందుబి, మంగళకరమైన నీటి తుంపరలు విసృజ్యమానా భృశమీశ పావితా. వాటి వల్ల మేమందరం ధన్యులమైపోయాం. అంటే ఆయన విధులింపు కూడా మన అనుగ్రహం, మనకు అనుగ్రహించడమే. ఇది తెలుసుకోవాల్సినది. హవరూపివి హవనేతవు హవభోక్తవు నిఖిల హవ ఫలాధారుడవున్ హవరక్షకుండవగు నీకు అవితతమగునుతులు నర్తుమయ్య ముకుందా అని స్తుతించారు. యజ్ఞరూపుడివి, యజ్ఞమునకు నాయకుడువు, యజ్ఞభోక్తవు. అందుకే నారాయణ నామాలన్నీ యజ్ఞపరంగా వేదాంతపరంగా రెండిటి పరంగా అన్వయించాలండి. ఇక్కడ యజ్ఞపరమైన అన్వయం కర్మకాండలో, ఆత్మపరమైన అన్వయం జ్ఞానకాండలో, రెండిటి పరంగా అన్వయింపబడుతుంది. అందుకే హరి అనే పేరుకి హవిస్సులు ఆహరించువాడు హరి అని పేరు. అది యజ్ఞస్వరూపుడు అని అర్థం. అదేవిధంగా ఆత్మరూపుడి సర్వ విశ్వానుభవం ఎవడు స్వీకరిస్తున్నాడో వాడు హరి. ఇలాగైనప్పటికీ సరిపోతున్నది. అందుకే హవరూపివి హవనేతవు హవభోక్తవు నిఖిల హవ ఫలాధారుడవున్ హవరక్షకుండవగు. ఇది యజ్ఞం యొక్క స్వరూపం. సలలిత వేద శాస్త్రమయ సౌకరమూర్తి దనర్చుచున్ రసాతలమున నుండి వెల్వడునుదారతమేను విదుర్ప తత్సటోచ్చరిత శివాంబు బిందువుల సాధు తపోజన సత్యలోక వాసులమగు మేము దోగి పరిశుద్ధి వహించితిమయ్య మాధవా అని teluguలో దేవతలు స్తుతించారు. దేవతలు స్తుతించారు, teluguలో చెప్పారు మహర్షితుల్యుడైన పోతన గారు. ఈ విధంగా వచ్చిన వరాహస్వామి ఎప్పటికి వెళ్ళకపోతే తర్వాత కదా ఎలా అండి? అంత అనుగ్రహంతో వచ్చాడు స్వామి మన కోసం ఇవాళ. అటువంటి స్వామి యొక్క స్వరూపాన్ని మరొక్క శ్లోకంతో నమస్కారం చేసుకుందాం. దేవతలు చేస్తున్నది నమో నమస్తే ఖిల యజ్ఞతంతవే స్థితౌ గృహీతామలసత్వమూర్తయే దిష్ట్యా హతోయం జగతామరుంతుదః త్వత్పాదభక్త్యా వయమీశ నిర్వృతాః. అమలసత్వమూర్తయే భగవద్ అవతార లక్షణం. భగవంతుడు అవతరించినప్పుడు రజోగుణ తమోగుణ దోషము ఇసుమంత కూడా లేని నిర్మల శుద్ధ సత్వంతో అవతరిస్తాడు. అది అవతారంలో కనబడుతుంది. అందుకే సత్వగుణంతో తరించవలసిన నువ్వు ఆ శుద్ధ సత్వగుణాన్ని ఉపాసన చేస్తూ చేస్తూ ఉంటే నీలో రజోగుణ తమోగుణ దోషములు పోయి సత్వగుణం ఉద్బుద్ధమై గుణాతీతమైన స్థితికి వెళతావు. అది తెలుసుకోవాల్సినది. అందుకే మాట చెప్పేటప్పుడు అఖిల యజ్ఞతంతవే అనే మాట వేశాడు ఇక్కడ. అంటే యజ్ఞములన్నింటినీ ప్రవర్తింపజేసేటటువంటి నీ నిర్మలమైన సత్వమూర్తికి నమస్కారము అని చెప్పి, భాగ్యవశాత్తు మా భాగ్యవశాత్తు నువ్వు ఈ రూపము ధరించి అసురుని సంహరింపజేశావు, దేవతల్ని ఋషుల్ని లోకాల్ని అనుగ్రహించేవు స్వామి అని నమస్కరించుకున్నారు. ఇది దివ్యమైనటువంటి వరాహస్వామి యొక్క అవతార గాథ నాయన.